నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో వందలాది మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. అలాగే దీనిపైన కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కీలక ప్రకటన చేశారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఇటీవల అన్ని రంగాలలో మరియు పరిపాలన, భద్రతా రంగాలలో విశేషమైన అభివృద్ధిని సాధించిందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రతి నెల మనం చూసుకుంటే కువైట్ దేశం నుంచి మూడు వేల మంది ప్రవాసులను బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పేసి, వారికి వ్యతిరేకంగా జారీ చేయబడిన న్యాయపరమైన తీర్పుల కారణంగా వారి యొక్క పేర్లు ప్రయాణ నిషేధిత జాబితాలో చేరుస్తూ ఉన్నామని చెప్పేసి, కొత్త బహిష్కరణ భవనంలో వెయ్యి మంది పురుషులు మరియు నాలుగు వందల మంది మహిళలు ఉన్నారని చెప్పేసి, కొత్త భవనంలో సరికొత్త నిఘా వ్యవస్థలు ఉన్నాయి, అంటే సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. అలాగే వీరి ఇరువురి కోసం రెండు హాస్పిటళ్ళు కూడా ఉన్నాయని చెప్పేసి, ప్రయాణ ఖర్చు ఏదైతే ఉందో తమ యొక్క యజమాని కువైటీ కఫీల్ అయితే భరించాల్సి వస్తుంది. చెల్లింపు జరిగే వరకు వాళ్ళ యొక్క స్పాన్సర్షిప్ నిషేధిత జాబితాలో చేర్చబడుతుందని చెప్పేసి ప్రధానమంత్రి గారు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ దేశం నుంచి ప్రతిరోజు వంద మందిని, నెలకు మూడు వేల మందిని, సంవత్సరానికి ముప్పై ఆరు వేల నుంచి నలభై వేలకు పైగా ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పేసి కువైట్ ప్రధానమంత్రి గారు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.